కేవీబీపురం మండలం పాతపాలెం వద్ద గల ఓలూరు రాయల చెరువుకు గండిపడి ముంపుకు గురైన ప్రాంతాలను Satyavedu ఎమ్మెల్యే ఆదిమూలం, SrikalahastiMLA బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. శుక్రవారం కేవీబీపురం మండలం పాతపాలెం వద్ద గల ఓలూరు రాయల చెరువుకు గండిపడి ముంపుకు గురైన గ్రామాలను, ప్రాంతాలను Satyavedu M L A Adimulam, Srikalahasti M L A Bojjala Sudheer Reddy, Yadava corporation chairman Narasimha Yadav, Srikalahasti R D O Bhanuprakash Reddy, irrigation, revenue, panchayat శాఖ అధికారులతో కలిసి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు ఎవరూ అధైర్యపడొద్దని, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, రెండు రోజుల్లో మొత్తం ఊరంతా శుభ్రం చేసి వీధి దీపాలను ఏర్పాటు చేసి విద్యుత్ సరఫరా పునరుద్ధరించడం జరుగుతుందని తెలిపారు. ఇళ్లు తడిగా ఉన్నందున విద్యుత్ సరఫరా కష్టం కనుక జాగ్రత్తగా రెండు రోజుల తర్వాత మాత్రమే ఇస్తామని, అంతవరకు ప్రభుత్వం భోజనం, నీటి సదుపాయాలు, అవసరమైన దుప్పట్లు అందిస్తుందని చెప్పారు. తాత్కాలికంగా ప్రజలకు స్థానిక పాఠశాలలో పునరావాసంతో పాటు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. నీటితో మునిగిన ప్రాంతాల్లో క్లీనింగ్ సహాయంలో భాగంగా ప్రతి ఇంటికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం ప్రభుత్వం ద్వారా ఇవ్వనున్నట్లు తెలిపారు. పశువులు చనిపోతే కూడా మేక, గొర్రెకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఆవుకు నలభై వేల రూపాయలు, ఒక గేదెకు యాభై వేల రూపాయల చొప్పున పరిహారం అందిస్తామని తెలిపారు. అదనంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం, నిత్యావసర వస్తువులు, మూడు వేల రూపాయలు వంట సామానుల కోసం అందిస్తామని పేర్కొన్నారు. ఇంటి స్థలాలు కోల్పోయిన వారికి కొత్త స్థలాలు కేటాయించి ఇళ్లు మంజూరు చేసే దిశగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. మీ గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా అయ్యేలా కృషి చేస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి సూచనలతో ప్రభుత్వం వేగంగా సహాయక చర్యలు చేపడుతోందని, ఎవరూ నిరాశ చెందవద్దని, ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తుందని హామీ ఇచ్చారు. గ్రామంలోని ప్రజలకు నిత్యావసర సరుకులైన ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ చక్కెర, లీటర్ వంట నూనె, కేజీ ఉల్లిగడ్డలు, కేజీ చక్కెర, మూడు వేల రూపాయలు దుప్పట్లను Satyavedu, SrikalahastiMLAలతో కలిసి జిల్లా కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఎస్ఐ రాధాకృష్ణ, జిల్లా పంచాయతీ అధికారి Sushiladevi, D R D A P D Shobhan Babu, MEPMA P D Srinivasa Prasad, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శేషాచలం రాజు, విద్యుత్ శాఖ ఎస్ఐ చంద్రశేఖరరావు, సంబంధిత శాఖ మండలాధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
క్లీన్ చేయడానికి ఒక రెండు రోజులు సమయం పట్టిద్ది. మీరు చూస్తుంటారు, అధికారులు మొత్తం కూడా ఇక్కడే ఉన్నారు, ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీ మీ సహాయం కోసమే అందరూ ఇక్కడ ఉన్నాము. కలిసి పని చేస్తాము. రెండు రోజుల్లో మొత్తం ఊరంతా క్లియర్ చేస్తాం. ఈ రోజు వీధి దీపాలన్నీ కూడా ఈ రోజు రాత్రి కల్లా వీధులన్నీ కూడా లైట్లు వస్తాయి. ఇల్లు గోడలన్నీ కూడా తడిగా ఉన్నాయి కాబట్టి ఇంట్లో కరెంట్ ఇవ్వడానికి కొంచెం ఆరిన తర్వాత కరెంట్ ఇస్తాము. రెండు రోజుల తర్వాత కరెంటు ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి. మీ అందరికి కూడా భోజనాలు రెండు మూడు రోజుల దాకా మేమే పెడతాము. అదేవిధంగా పడుకోవడానికి కూడా అక్కడ మన స్కూల్ ఇదంతా మోడల్ స్కూల్ అంతా పెట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇంటింటికి మూడు నాలుగు నీళ్ళ బబుల్స్ ఎన్ని కావాలంటే అన్ని నీటి బబుల్ కూడా ఇస్తాము. ప్రస్తుతానికి మీ నీళ్ళ క్యాను మీకు ఎవరెవరికైతే గొర్రెలు కానీ ఆవులు కానీ పశువులు ఏదన్నా చనిపోతే వాటన్నిటికి కూడా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తాం.
నీళ్ళ క్యాన్లు.
ఒక మేకకు కానీ గొర్రెకు కానీ ఏడు వేల ఐదు వందలు, ఒక ఆవుకి నలభై వేలు, ఒక గేదెకి యాభై వేలు లెక్కన ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఖచ్చితంగా మీ అందరికి ఇస్తాము. అదేవిధంగా అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్క ఇల్లు కూడా నీటి మునకలో ఉంది, నేను చూశాను. దానికి కూడా ప్రతి ఇంటికి పదివేలు లెక్కన క్లీనింగ్కి వీటన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఎవరిదైనా కూడా పడిపోతే, కొట్టాలు గిటాలు పడిపోయినాయి, ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇరవై ఐదు కేజీలు రైసు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ ఇస్తున్నాము. అదేవిధంగా మీకు ఇబ్బంది లేకుండా వంట సామాను, మూడు వేల రూపాయల డబ్బులు, మళ్ళీ పడుకోవడానికి దుప్పట్లు, బ్లాంకెట్లు, ఇవన్నీ ఈ వారానికి సరిపడే అన్ని కూడా ఇస్తాము. మీరందరూ కూడా మీకు జరిగిన నష్టానికి గౌరవ ముఖ్యమంత్రి కూడా నిన్న మాతో మాట్లాడడం జరిగింది. అందరినీ వెళ్ళి వెంటనే తక్షణం మీకు అందరికి సహాయం చేయమన్నారు. అదేవిధంగా దీన్నే ఒక అదునుగా తీసుకొని ఒక మంచి మోడల్ ఎస్టీ కాలనీ కూడా చాలా మంది అడిగారు, వేరే చోట ఇంటి స్థలాలు ఇవ్వమని. ఖచ్చితంగా అందరికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాం, ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఎవరు కూడా ఎవరు కూడా భయపడొద్దు, కంగారు పడొద్దు. అందరూ కూడా ప్రభుత్వం మీకోసం ఎప్పుడు కూడా ఆదుకుంటది, ఎటువంటి ఇబ్బంది పడొద్దు. అందరం కూడా కలిసి దీని నుంచి బయటపడదాం. ఎవరు కూడా బాధపడొద్దు, ఐదారిపడొద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటుంది. Thank you.
ఉన్నాడు. ఆయన ఉన్నాడు.